హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళైనా మేకపోతులైనా సరే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం మనకి టోటల్ వచ్చేసి యాభై ఒక్క పిల్ల అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. వీటి డీటెయిల్స్ చెప్పే ముందు ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం, తర్వాత ఈ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మీరు మీ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఒక వీడియోకి ఎంత అమౌంట్ అనేది తీసుకుంటున్నారని చాలామంది ఈ మధ్య నాకు కాల్స్ అనేది చేశారు. అందరికీ ఫోన్లో చెప్పలేనన్న, వీడియోలో చూస్తే అర్థం చేసుకోండి. అన్న ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి నేను ఒక్క రూపాయి అనేది కూడా ఛార్జ్ చేయను, తీసుకోను, మీకు ఫ్రీగానే నేను అప్లోడ్ చేస్తాను. చాలామంది అడిగారు కాబట్టి నేను ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పలేను, కాబట్టి ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు నా నెంబర్కి వాట్సాప్ చేయండి, మన ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో ఎవరైనా సరే వచ్చి మీ జీవాలు అనేది అమ్మకం జరిగిందంటే, కొనుగోలు అనేది జరిగిందంటే నేను చాలా హ్యాపీ. మన ఛానల్ తరపున అనేది మీ జీవాలు అమ్మ అమ్మడం అనేది జరిగిందంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కాబట్టి నేను ఇక్కడ అమౌంట్ అనేది తీసుకోను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా మిగతా డీటెయిల్స్ అనేది నేను పిల్లల గురించి మాట్లాడదాం. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై ఒక్క పొట్టేటి పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. యాభై ఒక్క పిల్ల అనేది మనకి ఇటు ఏజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి కొన్ని నాలుగు నెలల పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి, ఎక్కువ ఫైవ్ మంత్స్ ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి పదహారు కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో వెయిట్ లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదైనా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కలగట్ల విలేజ్, కనిగిరి తాలూకు బ్రదర్. ఇది వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్లో అయితే ఈ పిల్లలు అనేది ఉన్నాయి మనకి. మొత్తం టోటల్ యాభై ఒక్క పిల్ల, జత ప్రైజు పంతొమ్మిది వేలుగా చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కింద టైటిల్ అన్న నెంబర్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్, సేల్స్ వీడియోస్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఉంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.